నగరంలోని స్థానిక బోడిగాడి తోట గిరిజన కాలనీలో గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని సుమారు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు కేఏసీ ప్రభుత్వ జూనియర్ కళాశాల హిందీ అధ్యాపకులు సంజయ్ బాబు జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు దాసరి పోలయ్య గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులు యాకశేరి లోక్ సాయి స్థానిక నాయకులు బాలు పద్మూడవ వార్డు నాయకులు శ్రీకాంత్ మాణికల జయలక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు మాది బోడతో ఎస్టే కాదు ఈ సంవత్సరం మేము మొదటిసారిగా జనం జరుపుకుంటున్నాము అందువల్ల కొద్దిగా సాయం కావాలంటే ముందుసరిగి మాట్లాడాము సారు అరంగానే ఉంచుకున్నారు ఈరోజు భోజన కార్యక్రమం ఏర్పడిన చేశారు అలాగే ఒకసారి వారి ఆధ్వర్యంలో లోక్ సాయి నేను రాష్ట్ర గిరిజన విద్యా చైతన్య వేదిక యోజన విభాగ అధ్యక్షుడిగా ఉన్నాను ఈరోజు నెల్లూరు నడిబొడ్డున బోడిగోడ తోట ఐదో డివిజన్లో మా గిరిజనులు చాలామంది ఉన్నారు ఎప్పుడూ గిరిజనులు ఇనాచ్యోతి జరిగితే పక్క ప్రాంతాలకు వెళ్ళి చూస్తున్నారన్న మన ప్రాంతంలో మనం చేసుకోలేమా అని ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ చాలా మందిలో ఉంది అది మా అధ్యక్షులైనటువంటి గారి దృష్టికి తీసుకెళ్ళాము మనం ఎందుకు చేసుకోకూడదు అని ఆయన భరోసా ఇచ్చి వాళ్ళ స్టాఫ్ తోటి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడి ఆర్థికంగా మాకు చాలా అండగా నిలిచారు అదేవిధంగా ఎప్పుడు ఎక్కడుండే గిరిజన ఫ్యామిలీలు కానీ గిరిజన బిడ్డలు కానీ పక్క ప్రాంతాలకు వెళ్ళి చోతి చూసి వచ్చేవాళ్ళు అలాంటిది రోజు వాళ్ళ గడప ముందర ఒక విగ్రహాన్ని పెట్టుకొని అంది అన్ని విధాలుగా పూజలు చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళల్లో చాలా సంతోషం ఉంటున్నందుకు పులిచంజయ గారికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం రాబోయే రోజుల్లో ఈ గిరిజన ప్రాంతానికి ఇంకా సహకరిస్తారని కూడా మాకు భరోసా ఇవ్వడం జరిగింది వీళ్ళని ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా ముందడుగు తీసుకొస్తాను కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు బాలాజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గిరిజన విద్య చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఈరోజు నెల్లూరు నగరంలోని ఐదవ వార్డులో తోడుగోడు తోట గిరిజన కాలనీలో గిరిజన విద్యా చైతుల వేదిక ఆధ్వర్యంలో అలాగే నా మిత్రుడు కొంతమంది వారి యొక్క ఆర్థిక సహకారంతో పేద ప్రజలకు ఈరోజు అన్నదానం చేయాలని నిర్ణయించుకున్నాం అందులో భాగంగా సుమారు మూడు వందల మూడు వందల యాభై మందికి అన్నదానం చేయాలని నిర్ణయించుకొని ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినటువంటి స్థానిక ఐదో నాయకులు బాలాజీ గారికి అలాగే వాళ్ళ బృందానికి వాళ్ళ టీంకి అందరికీ కూడా గిరిజన విద్యా చైతన్య ఆధ్వర్యంలో వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే పేద ప్రజలు ఎంత ఇబ్బందులుగా ఉన్నారో గతంలో రెండుసార్లు రావడం జరిగింది అప్పుడే అనుకున్నాం చేస్తే మనం ఏదన్నా సేవ చేయాలనుకుంటే ఇటువంటి పేద ప్రజలకు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేస్తే మంచిదని చెప్పి నిర్ణయించుకొని మా గౌ బాలాజీ గారు ఇట్లా మేము మొదటిసారిగా వినాయక చేస్తున్నాం అని చెప్పి అనగానే ఇక వేరే ఆలోచన లేకుండా ఇక్కడ మేము అన్నదానం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పని తెలియజేయడం జరిగింది వారు కూడా సంతోషించారు ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతోంది ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి నా సహా అధ్యాపకులు సంజయ్ బాబు గారికి అలాగే జనసేన ఎస్టీసీ ఎస్టీసీఎల్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు దాసరి పోలయ్య గారికి అలాగే ఏకశ్రీ ఏకశ్రీ మల్లికార్జున మ్యాథ్స్ లెక్చరరు అలాగే మా కళాశాల లైబ్రరీ అధ్యాపకులు బసిరెడ్డి బసిరెడ్డి గారికి వాళ్ళ మనవడి తరపున ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి మా పిల్లలు మా మనవడి పేరు మీద కూడా అన్నదానం చేయమని చెప్పారు అలాగే బసిరెడ్డి గారికి ట్యాక్సిన్ మల్లికార్జున గారికి దాసర పోలయ్య గారికి అలాగే మా సహాధ్యాపకులు సంజయ్ బాబు గారికి ఈ కార్యక్రమంలో వాళ్ళు నాకు సహకారం అందించు ఆర్థిక సహకారం అందించారు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో జరిగేటువంటి గిరిజ మన వినాయక చవితి ఉత్సవాల్లో ఇదే విధంగా ఇంతకు ఇంతకు మించి రెట్టించిన ఉత్సాహంతో మేము ఇక్కడ వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని ఇదే కాకుండా ఇక్కడున్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎల్లప్పుడూ గిరిజన విద్యా చైతన్య వేదిక అండగా ఉంటుంది వాళ్ళు భరోసాగా నిలబడుతుంది వారికి అవసరాలు వచ్చినా సరే అటు ప్రభుత్వం తరఫునైతేనేమి ఇటు మా వ్యక్తిగతంగా మా ఆర్గనైజేషన్ మన గిరిజన విద్యా చైతన్య ద్వారా అయితే వారికి సహాయ సహకారాలుగా ఉంటూ అండగా ఉంటామని చెప్పి బాలాజీ గారికి వాళ్ళ టీం గారికి ఈ ఏరియాలో బాలాజీ గారికి సహాయ సహకారాలు అందించండి మేము బాలాజీ గారికి ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తాం ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినటువంటి మా గిరిజన విద్యా చైతన్య వేదిక రాష్ట్ర నాయకులు ఏకశ్రీ లోక్సాయి గారికి వారి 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 యొక్క కోరిక మేరకే ఈ కార్యక్రమం జరిగింది అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమరిగిరి దయాకర్ గారికి మిగతా ఇక్కడికి వచ్చేసేసినటువంటి మా మిత్రులు పదమూడవ డివిజన్ నాయకులు శ్రీకాంత్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నేను విజయన చైతన్య ఉద్యమంలో పాల్గొంటున్నాను దీనిలో మా టీం ఉప్పు చెంచ్ గారు వారి లోకాయి దయాకర్ బాలాజీ మేమంతా ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఏదైనా సరే కొన్ని కా కార్యక్రమాలు ఉన్నా కూడా సరే వాళ్ళ పిల్లల పట్ల ఏదన్నా ఇబ్బందులన్నా సరే మేము పోయి వాళ్ళకి మేము సాయం చేస్తున్నాము అదే మాదిరిగా బాలాజీ వాళ్ళు కులి గారికి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మాదిరిగా మేము గణేష్ ఉత్సవాలు చేసుకుంటున్నాము అందువల్ల మీరు మాకు సహాయం చేయని చెప్పిన తర్వాత మేము కూడా మా టీం తోటి మాట్లాడి ఈ బోడిగోడ తోట ప్రాంతంలో ముందు కూడా మేము ఒక ఇల్లు కలిపితే మా టీం వచ్చి వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నాము అదే మాదిగా మేము వచ్చి ఎక్కడికి వచ్చి చేయటం చాలా సంతోషం కానీ కొన్ని పిల్లలందరూ కూడా ఇంకా స్కూల్కి పోనట్టు నా దృష్టపడింది కాబట్టి నేను నెక్స్ట్ వీక్ వచ్చి ప్రతి ఇల్లు తిరిగి ఆ పిల్లకాయ చదవకొచ్చి తీసుకుని హ్యాస్లో వదిలేస్తాను మనకు ఎన్నో రిజిటల్ స్కూల్ ఉన్నాయి ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి మీ పిల్లకాయలు స్కూల్ పెంచండి మీరు మాకు ప్రోత్సహించండి దీంట్లో ఈరోజు మేము వచ్చి పాల్గొనడానికి చాలా సంతోషం అదే మాదిరిగా మా సారు కాలేజీలో ఉన్న లెక్చరర్స్ కానీ సంజీవ్ బాబు కానీ మా సాయి కానీ వీళ్ళందరూ వచ్చి ముందుకు వచ్చి మీరు రాని సార్ ఈరోజు మన గిరిజన బాలాజీ కార్యక్రమం వచ్చి చాలా సంతోషం కాబట్టి ఇప్పుడు ఏ ఏ సమయంలో అయినా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి నా ద్వారా నేను చేస్తాను ఇప్పుడు నేను బిజినెస్ బాండింగ్ కమిటీగా ఉన్నాను కాబట్టి మీకు ఏదైతే చోటు ఉంటారు ఉంటే అది ఈరోజు నాకు ముగుస్తున్నాం